కన్నప్ప చిత్రంలో అగ్ర hero young rebel star Prabhas కీలక పాత్రలో నటిస్తున్న విషయం తెలిసిందే. మంచు విష్ణు టైటిల్ రోల్ని పోషిస్తున్న ఈ సినిమాలో వివిధ భాషలకు చెందిన అగ్రతారలు భాగమవుతున్నారు. శివపార్వతులుగా అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ కనిపించనున్న ఇటీవల రిలీజ్ చేసిన వారిద్దరి పాత్రల తాలూకు ఫస్ట్ లుక్ పోస్టర్లకు మంచి స్పందన లభించింది. దాంతో సినిమాలో ప్రభాస్ పాత్ర విశేషాలతో పాటు ఆయన ఫస్ట్ లుక్ ఎలా ఉంటుందని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఫిబ్రవరి 3వ తేదీన ప్రభాస్ ఫస్ట్ లుక్ను రిలీజ్ చేయబోతున్నామంటూ మేకర్స్ ఓ ప్రకటన తెలియజేశారు. ఈ సందర్భంగా సోమవారం ఓ పోస్టర్ను విడుదల చేసింది చిత్రబృందం. అయితే ఇందులో ప్రభాస్ పాత్ర గురించి ఎలాంటి వివరాలైతే వెల్లడించలేదు. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఈ సినిమాలో ప్రభాస్ మానవ రూపంలో కనిపించేదే నందీశ్వరుడి పాత్రను పోషిస్తున్నారని తెలియజేశారు. ఆయన పాత్ర నిడివి కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకొస్తున్నారు. ఈ వార్తలపై స్పష్టత రావాలంటే ఫిబ్రవరి 3వ తేదీ వరకు వేచి చూడాల్సిందే. ముఖేష్ కుమార్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా మంచు మోహన్ బాబు భారీ వ్యయంతో నిర్మిస్తున్నారు. ఈ విషయం అయితే ప్రభాస్ అభిమానులకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ప్రభాస్ నాగ్ అశ్విన్ దర్శకత్వంలో రూపొందించిన సినిమా కల్కి. ఈ సినిమా నుంచి విడుదల చేసిన పోస్టర్లతోనే సినిమాపై అంచనాలు పెంచేసి బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకుంది కల్కి టీం. ప్రస్తుతం నాగ్ అశ్విన్ కల్కి 2 సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారని తెలుస్తుంది. సినిమాకు సంబంధించి ఎలాంటి వర్క్స్ ఉన్నాయో అన్ని కంప్లీట్ చేసే విధంగా చూసుకుంటున్నారట. ఈ సినిమాని ఎప్పుడు సెట్స్ మీదకి తీసుకువెళ్లాలా అని ఆలోచనలోనే ఉన్నారట నాగ్ అశ్విన్. ఈ సినిమాకు ఇంచుమించు 600 కోట్లకు పైగా వ్యయం వెచ్చించి ఈ సినిమాను తెరకెక్కించబోతున్నారని తెలుస్తుంది.